అనసూయ వచ్చి మహాలక్ష్మితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి, ఏంటి నువ్వు ఇంకా ఈ ఇంట్లోనే ఉన్నావా? వీళ్ళందరూ దుర్మార్గులు తెలుసా నీకు? అయినా ఇలాంటి ముళ్ళకంప ఇంట్లో నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు అమ్మాయి? అర్థం కావట్లేదు. అయినా వచ్చిన మరుసటి రోజే వెళ్ళిపోయావు కదా, ఏ మీ ఇంట్లో వాళ్ళు గెంటేశారా? అందుకే నువ్వు వెళ్ళిపోయావా? మళ్ళీ ఇక్కడికి వచ్చేసావా? సరేలే అమ్మ, అయినా సరే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హంతకులు, ఎవరినైనా సరే చంపేయాలనే చూస్తారు. అందుకే వాళ్ళ పెద్ద కొడుకు కూడా ఇంతవరకు పెళ్ళే కాలేదు. నువ్వేదో పాపం చేసుకున్నావేమో ఈ ఇంటికి కోడలుగా వచ్చావు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అమ్మాయి. నువ్వు ఈ ముళ్ళకంప ఇంట్లో అస్సలు ఉండలేవు. ముందు నువ్వు ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది అని చెప్పి అనసూయ మహాలక్ష్మితో చెబుతుంది. ఇక ఈ మాటలన్నీ కూడా అక్కడ ఉన్న నారాయణ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా కోడలకు నువ్వు నూరు పోస్తావా అంటూ అనసూయ దగ్గరకు వచ్చి అనసూయని తిడుతూ ఉంటాడు. దాంతో అనసూయ అయితే అవును మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా దుర్మార్గులు అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న నారాయణ అయితే మేము ఎలాంటి వాళ్ళమో మాకు తెలుసు, కానీ ముందు నువ్వు నీ మొగుడు గురించి ఆలోచించు. నీ మొగుడు దుబాయ్ వెళ్ళి అక్కడ ఏదైనా పని చేస్తున్నాడని అనుకుంటున్నావా? లేదు లేదు, సవతికి అదే నీ సవతికి అక్కడ కాజు ఫ్రైలు ఖర్జూరాలు అందిస్తున్నాడు. కావాలంటే వెళ్ళి చూడు. రేపు పొద్దున్న వాడు దుబాయ్ నుంచి నీ సవతిని తీసుకుని వస్తాడు. అప్పుడు కథ అసలు కథ మొదలవుతుంది. అంతవరకు నువ్వు ఇలానే విర్రవీగుతావు. పక్కన ఇంకో రూమ్ కట్టి ఉంచు. అసలే దుబాయ్ నుండి వస్తుంది, నీకు తాట తీస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అనసూయ అయితే నీ నోటి నుండి మంచి మాటలే రావు కదరా, అయినా నీకు నా గురించి ఎందుకు అని చెప్పి అంటుంది. మరి నా కోడల గురించి నీకెందుకు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి ఆ బండరాయి ఎత్తేస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అనసూయ అయితే ఓరు బాబోయ్ అంటూ అక్కడి నుండి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూసి మహాలక్ష్మి అయితే అలా భయపడుతూ అక్కడే నిలబడి ఉంటుంది.